ఇది నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు చూపించే ఐటెంలో శ్రావణ సందర్భంగా బ్లౌజ్ పీసెస్ మనకి ఏమైనా గిఫ్ట్కి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. రీస్టాక్స్ అనమాట. మోడల్స్ కూడా న్యూ డిజైన్స్ వస్తాయి. 1 మీటర్ కటింగ్ వస్తుంది. ఇది 20 పీస్ బండిల్ మాత్రం వస్తుంది. 40 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓన్లీ 40 రూపీస్.
40 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఈ 15 pieces, 20 pieces, 10 piece bundles అనమాట ఇవన్నీ కూడా.
ఆహా!
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉండే. మనం ఏంటంటే ఒక డిజైన్ ఉన్న శాంపిల్ చూపిస్తున్నాము.
ఓకే.
లాస్ట్ టైం ఇది బాగా క్లిక్ అయింది.
శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి రిలేటెడ్ వీడియో అండి ఇదంతా కూడా పెట్టుబడి పర్పస్కి. సో నోములు, వ్రతాలు అండ్ ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి, పెళ్ళిళ్ళు, ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి బ్లౌజ్ పీసెస్ అనేది మనం తాంబూలంతో పాటు ఇస్తూ ఉంటాము. సో ఇలా తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీ ఉన్నటువంటి బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకున్న వారికి బండిల్ వైజ్ ఇలా తీసుకోవచ్చు. ఇది కాటన్ సార్?
ఇది కాటన్ వస్తుంది.
కాటన్. ఓకే.
60 రూపీస్కి వస్తుంది. 1 మీటర్ కటింగ్.
ఆహాహా!
నేను మ్యాక్సిమం 1 మీటర్, అన్ని 1 మీటర్ మీకు చూపిస్తుంది నేను.
ఓకే.
దీంట్లోనే కలంకారీ హజర్కి ప్రింట్ అయిపిస్తాడు.
అజ్రక్ ప్రింట్స్తో కలంకారీ. ఓకే.
70 రూపీస్కి వస్తుంది.
70 rupees only single piece. అంటే మీరు బండిల్ వైజ్ తీసుకోవాలి.
అవన్నీ బండిల్ రేట్లు వస్తాయి మొత్తం.
హాఫ్ తీసుకుంటాము లేదంటే ఒక 10 ఇస్తారా అనేది పాసిబుల్ కాదు. బండిల్ వైజ్ తీసుకోవాలన్నమాట. సో మీకు
అంటే బండిల్స్ కూడా మీకు 50 పీస్ బండిల్స్ కాదు ఇవి. 25 piece, 10 piece, 15 piece. ఇప్పుడు సపోజ్ కాటన్ అనుకోండి, ఇది వచ్చేసరికి 25 పీసులు బండిలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను హజర్కి ప్రింట్ తీస్తున్నాను కదా, ఇది వచ్చి 20 పీస్ వచ్చేది మీకు బండిల్.
20 వస్తుంది బండిల్కి.
20 వచ్చేస్తుంది.
ఓకే.
20 పీస్ బండిలే.
ఆహా!
ఇది 50 పీస్ బండిల్స్ కాదు, కాటన్,
కాటన్. కాటన్ వస్తుంది. ఓకే.
ప్యూర్ కాటన్ వస్తుంది. అందువల్ల 20 పీసే కాబట్టి ఓవర్గా ఉండదు, ఇబ్బంది లేదు, ఎవరైనా తీసుకోవచ్చు.
ఆహా!
ఇది వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ ప్రింటెడ్లో వస్తుంది.
ప్రింటెడ్.
ఓన్లీ ప్రింటెడ్ అంటే ఇప్పుడు ఇక ఇలా కలంకారీ కాన్సెప్ట్ కాకుండా డిఫరెంట్ టేస్ట్ అనమాట.
Okay.
Dark colour matching, only dark colour matching వచ్చేస్తుంది.
ఆహా!
ఇలా డార్క్ కలర్ మ్యాచింగ్ 70 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే. 70 రూపీస్.
70 రూపీస్కి వచ్చేస్తుంది. కొంతమంది బెనారస్ అడుగుతుంటారు, కొంతమంది కాటన్ అడుగుతుంటారు.
ఓకే.
ఇది వచ్చి 15 పీసులు వస్తాయి.
15 ఉంటుంది.
15 పీసులు వస్తుంది. యాక్చువల్ లపేట్ అంటారు దీన్ని.
ఓకే.
అకోబా డిజైన్ వస్తుంది కదా, అకోబా డిజైన్ వచ్చేస్తుంది.
ఆహా!
75 రూపీస్కి వస్తుంది. 5 రూపీస్ తేడా దాని దీనికి.
75 రూపీస్.
ఇది బెనారస్లో డిజిటల్ వస్తుందండి.
ఓకే. బనారస్లో డిజిటల్.
డిజిటల్ వస్తుంది. 65 రూపీస్కి వస్తుంది.
ఓన్లీ 65 రూపీస్.
65 రూపాయలకి వస్తుంది.
ఆహా!
ఇవి వచ్చేసరికి ఇది కూడా మీకు 15 పీసే, 15 పీసులే వచ్చేది బండిల్.
ఓకే.
అంటే యాక్చువల్గా ఓవర్ కాకుండా లిమిట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి ఒకళ్ళు 50 పీసులు తీసుకున్న ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 15 పీసులు, 20 పీసులు అయినా బండిల్స్ వస్తాయి. ఇది pure cotton digital with chikan work వస్తుంది.
ఓకే.
ఇలా చికెన్ వర్క్ వస్తుంది అనమాట.
ఆహా!
దీనిలో 2 టైప్స్ ఆఫ్ మీకు కలర్ చార్ట్ వస్తుంది.
ఆహా,
కొంచెం డార్క్ చార్ట్ వస్తుంది, ఇది లైట్ చార్ట్ వస్తుంది.
లైట్ చార్ట్,
ఇప్పుడు ఏంటంటే మనకి ప్లెయిన్ శారీస్ కానీ దేనికైనా మల్టీ
like space silk and అలాగే జిమ్మిచూ ఇలాంటి వాటి మీద కూడా ప్యారప్ అండి.
జిమిచు దేనికైనా పనికి వస్తుంది, ప్యారప్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మరి హెవీ కాస్ట్ లో కాకుండా ఇలా సింపుల్ బ్లౌజెస్ అనేది తీసుకోవచ్చు. చికెన్ కర్రీ వర్క్ తో with digital print pattern type లో వస్తుంది అనమాట. సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్.
ఇది వచ్చేసరికి 80 రూపీస్కి వస్తుంది.
ఇది ప్రైస్ ఎలా? ఓన్లీ 80 రూపీస్.
80 రూపీస్కి వస్తుంది విత్ వర్క్ అనమాట, చికెన్ వర్క్ వస్తుంది, కలిపి వస్తుంది.
ఆహా, ఓకే ఓకే.
దీంట్లోనే ఇప్పుడు కొంచెం బెనారస్ కొంచెం గ్రాండ్ అపియరెన్స్ కోసం అడుగుతుంటారు కొంతమంది.
With work.
95 రూపీస్కి వచ్చేస్తుంది విత్ వర్క్ అనమాట. ఇది
ఆహా,
95 రూపాయలకు వస్తుంది.
ఓకే, నైస్ అండి. అండ్ శ్రావణ మాసానికి పెట్టుబడి పర్పస్ కి బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకున్న వారు హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ జార్జెట్, ప్యూర్ జార్జెట్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది, డ్యామేజ్ ఉండదు, ఫ్రెష్ ప్యాక్.
ఓకే, జార్జెట్లో విత్ మనకు రన్నింగ్ శారీ అండి, ఎలాంటి కట్ వర్క్ కాదు, విత్ బ్లౌజ్తో ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు ఇలా మనకు రిచ్గా ఉన్నటువంటి పళ్ళు. సో డైలీ వేర్ పర్పస్కి అండ్ అలాగే పెట్టుబడి పర్పస్కి బాగుంటుందండి శారీ అయితే. ఇది ఎలా అండి ఆఫర్ ఎట్లా?
999కి 4 శారీస్ ఇస్తున్నారు.
999 రూపీస్కి 4 saris.
4 saris వస్తాయి.
ఓకే
కలర్ మ్యాచింగ్స్ కూడా నీ ఫ్రెష్ ప్యాకింగ్ వస్తుంది మొత్తం అన్ని కూడా.
ఓకే
డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
మనం విడిగా కొనాలంటే ఈ ఫ్యాబ్రిక్ వస్తే బాక్స్ ప్యాకింగ్ వచ్చి నీళ్ళు 350 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మనం ఈరోజు వస్తున్న ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్, ఇది స్మూత్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ వచ్చేస్తుంది.
ఓకే. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉన్నటువంటి ప్రైస్ అండి. పెట్టుబడి పర్పస్కి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఒకవేళ మీరు సెలెక్ట్ చేసుకునే దానికి లేదు అంటే బ్లాక్ కాదు అండి, మిగిలినవి కావాలంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. సో ప్యాటర్న్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఈ ప్యాటర్న్ చూస్తే మనకు లైక్ లహరియా ప్యాటర్న్ అనమాట. క్రాస్గా వచ్చినటువంటి డిజైన్, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ సార్, బ్లౌజ్ ఇది అండి.
బ్లౌజ్ ఇది, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
అండ్ పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ వచ్చేసింది. ఓకే,
ఇలా డైమండ్ ఇదే క్రాస్ వచ్చేస్తుంది, డైమండ్ షేప్లో వచ్చేస్తుంది.
డైమండ్తో వచ్చింది.
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ ఫాస్ట్ కలర్స్ వస్తాయి. కలర్ మ్యాచింగ్ కూడా
ఓకే, సో ప్రతి ప్యాటర్న్కి కూడా ఒక్కొక్క సారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. అండ్ కలర్ ఆప్షన్స్ అనేది కూడా 1 by 1 saris అనేది కలర్ ఆప్షన్ అనేది మీకు చూపిస్తూ ఉన్నారండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మీరు. ఫాలీ మెటీరియల్ అండి ఈ శారీ అయితే మాత్రం మంచి ఫాలీ మెటీరియల్. సింగిల్ శారీ అయితే మాత్రం పాసిబుల్ కాదు, మీరు ఎనీ 3 తీసుకోవాలన్నమాట.
4 శారీస్ ఇస్తాం.
4 శారీస్ తీసుకోవాలి.
1000 4 శారీస్, 4 saris వచ్చేస్తాయి.
4 Saris. ఓకే, మరి 2 ఇస్తారా అని క్వశ్చన్ వస్తుంది సార్, 2 సారీస్ అని.
యాక్చువల్గా ఏంటంటే ఇవి సెట్ వైజ్ కొంతమంది సెట్ వైజ్ ఆర్డర్ చేసేస్తుంటారు. ఆర్డర్ చేసిన మళ్ళీ ఆ 2 విడిగా 2 కాదు కదా, 4 పీస్ అయినా దొరకపోవచ్చు, చెప్పలేము.
అవునవును. సో యాజ్ ఎర్లీ పాసిబుల్ అన్నట్లుగా మీరు త్వరగా తీసుకోవాలి.
ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే మనం డ్యామేజ్ కాదు, ఇది మిస్ప్రింట్ కాదు.
అవును, ఈ కాస్ట్ అనేది పాసిబుల్ కాదు అసలు ఎక్కడా కూడా మీకు. అంటే లైక్ మనకు శారీ ఎంత 250 రూపీస్.
ఇప్పుడు అందులో మ్యారేజ్ సీజన్ కదా, మ్యారేజ్ సీజన్ ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగా లైక్ చేస్తుంటారు అనమాట.
అవును, పెట్టుబడులకి బాగుంటుంది, కరెక్టే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది.
అండ్ అలాగే ఇవన్నీ కూడా ఏంటంటే మీకు కలర్ పోతుంది అని ప్రాబ్లం లేదు, మెయింటెనెన్స్ అవసరం లేదు. అండ్ అలాగే ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు మీరు, ఎందుకనంటే మెటీరియల్ అంతా బాగుంది. సో మీకు బబుల్ రావడము, శారీకి కలరు పోవడము అలాంటి కంప్లైంట్ అయితే ఏమి ఉండదన్నమాట. సో పెట్టుబడి పర్పస్కి హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఓన్లీ ఈ మెటీరియల్ కోసమే కాదు, పెట్టుబడికి ఆ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. బట్ వీడియోలో మనం అన్ని చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, స్మాల్ డిజైన్ అనమాట. స్మాల్ ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్.
ఇట్లా కొంతమంది ఇంకా స్మాల్ ఫ్లవర్ బాగా లైక్ చేస్తుంటారు.
అవును,
ఎవర్ గ్రీన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. అండ్ స్మాల్ డిజైన్ అండి, చిన్ని చిన్ని ఫ్లవర్స్తో చాలా బాగుంది శారీ అయితే. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా మనకు మోస్ట్లీ ప్రతి శారీస్లో ఎన్ని సార్, 8 వచ్చాయా?
నీళ్ళు 8 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. Wine colour and pink colour combination.
Black వస్తుంది, orange, peacock blue,
Okay, orange, peacock blue and next beautiful yellow colour combination and purple colour.
mango yellow, purple colour.
Nice colour options కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో సింగిల్ శారీ, డబుల్ శారీ, మీకు 2 కావాలి 3 కావాలి లేదు, ఎనీ 4 తీసుకోండి, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అనమాట. అండ్ మరొక సూపర్ డిజైన్, లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మనకు పెద్ద పళ్ళు. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ వచ్చేస్తుంది, డిజైన్ వచ్చేస్తుంది కూడా, లీఫీ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే ఓకే
కలర్స్ కూడా పెస్టల్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే.
నీళ్ళు ఒక 20 డేస్ తర్వాత మనం మీ ఛానల్ రిలీజ్ అవుతుంది అనుకుంటాను.
ఏంటది?
ఈ వీడియో మీకు మన ఛానల్లో మన వీడియో 20 డేస్ అయి ఉంటుంది నియర్లీ.
సార్ అవునవును, చాలా గ్యాప్ వచ్చేసిందండి. అవును, బాపనపల్లి శారీస్ నుంచి మోస్ట్లీ ఒక 20 డేస్ అట్లా అయినట్లుంది. సార్ కొంచెం హెల్త్ డిస్టర్బ్ అవటం వల్ల మీకు ఆషాఢ మాసం ఆఫర్లు మిస్ అయిపోయినట్లేనండి.
ఆషాఢం అవి మిస్ అయినట్టే.
మిస్ అయిపోయారు. సో ఈసారి శ్రావణ మాసము అంతకు మించి అన్నట్లుగా వచ్చేద్దాము. అండ్ హార్ట్ సింబల్స్ అండి, ఆల్ ఓవర్ శారీ అంతా. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది, డాట్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చింది. Black sir, black and pink,
black వస్తుంది, magenta, Navy blue, wine colour,
Nice. శ్రావణ మాసంలో ఫస్ట్ వీడియో అండి మీకోసం. అండ్ మంచి green colour combination.
Dark snuff colour వస్తుంది అన్నమాట.
Okay, snuff colour.
Plus blue, royal blue.
Okay, nice. Colour options కూడా మోస్ట్లీ మనకు 8 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఎక్కువ శాతం ఏంటంటే ప్రతి డిజైన్లో కూడా పేస్టల్ షేడ్స్ బాగా వచ్చాయి. ఇది పళ్ళు, all over sari and blouse ఇలా.
యాక్చువల్గా పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, నైస్ ఫ్లవర్స్తో
శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ వచ్చేస్తుంది డిజైన్.
లైక్ ఇది బోర్డర్ కాన్సెప్ట్ టైప్ అన్నమాట ఈ ప్యాటర్న్ అయితే. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. And next beautiful sari. And మరొక beautiful colour light orange. Nice. Next colour. Okay,
కోర కలర్ వస్తుంది, grey colour, silver grey colour వస్తుంది.
light grey colour. Nice.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. స్నఫ్ కలర్ వస్తుంది ఇది. పళ్ళు పట్టుది. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ డాట్స్ వస్తాయి. బాల్స్ డిజైన్ వచ్చేస్తుంది.
Okay,
Peacock blue and magenta pink వచ్చేసింది.
okay,
black orange వస్తుంది. Navy blue, maroon, dark maroon colour and bottle green.
bottle grey.
Different taste వస్తుంది అనమాట. కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాసికల్ లుక్ వస్తాయి.
అవును.
ఇవన్నీ కూడా డిజిటల్ టైప్ వస్తాయి. ఏమన్నా ప్రింట్ వెరైటీగా ఉంటుంది.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా టోటల్ మీకు dusty colour matching, pastel colour matching, dark matching, total 3 colour charts కూడా దీంట్లో కనబడుతాయి ఇప్పుడు మన ఈ వీడియోలో.
dark chart. ఓకే, ఈ ప్యాటర్న్లో colour options.
ఇది pista green colour options, total 8 colour matching వచ్చేస్తాయి.
ఓకే, కలర్స్ అన్నీ కూడా మనకు 8 కలర్స్ అనేది మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొకటి బ్రాడ్గా ఉన్నటువంటి ఫ్లవర్స్, ఎక్కువ స్మాల్ ఫ్లవర్స్ లైక్ చేస్తారు, కొంచెం డిఫరెంట్గా ఇలాంటి కలర్స్ని కూడా బాగా లైక్ చేస్తారు. అంటే ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ని పెద్ద పెద్ద ఫ్లవర్స్తో.
ఇప్పుడు బ్రాడ్ ఫ్లవర్ ఫ్యాషన్ ట్రెండ్ నడుస్తుంది అండి.
అవును, ప్రజెంట్ ట్రెండింగ్ కదా. అండ్ మనకు పళ్ళు ఇలా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే సెల్ఫ్ విత్ డాట్స్తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. మందార పూల డిజైన్ అండి, పెద్ద పెద్ద పూలు అయితే వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసరికి black colour, pink colour combination, peacock blue colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ పర్పుల్ అండి, డార్క్ పర్పుల్ షేడ్. అండ్ ఇదొక డార్క్ పింక్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ మరొకటి wine colour combination.
Wine colour,
ఈ కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది శారీ అయితే. సో ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
full pastel colour chart వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే, సో కొంతమంది ఒక్కొక్కలాగా కాంట్రాస్ట్ ఫ్లవర్స్, సెల్ఫ్ ఫ్లవర్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా లైక్ చేస్తూ ఉంటాం కదా. అండ్ ఈ ప్యాటర్న్ అయితే కంప్లీట్ అంతా కూడా సెల్ఫ్లో ఉన్నటువంటి ప్యాటర్న్ అయితే వచ్చిందండి. అండ్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం సూపర్ సారీస్ అండి ఇవన్నీ కూడా. ఈచ్ వన్ జస్ట్ ఓన్లీ మనకు 250 రూపీస్ మాత్రమే ఉన్నట్లు అనమాట. ఎనీ 4 తీసుకున్నట్లయితే 1000 రూపీస్ మాత్రమే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన సారీస్ని త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. But safe and secure payment అయితే ఉంటుంది. పార్సల్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీరు పెట్టుబడి పర్పస్కి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మాత్రమే కాదు, మీకు కాస్ట్లీ శారీస్లో కావాలన్నా కూడా హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అడ్రస్ అంతా కూడా మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నామండి. బాపనపల్లి శారీస్ Bapatla లో ఉంటుంది. ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి అయితే చాలా మందికి కూడా తెలుసు సో వీరి దగ్గర ఐటమ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, మంచి maroon colour combination with flower pattern అయితే వచ్చింది. విత్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. చెక్స్తో ఉన్నటువంటి బార్డర్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు ఇలా అనమాట, రన్నింగ్ పళ్ళుని కొంచెం డిఫరెంట్ లైన్స్ వచ్చాయండి. And blouse contrast.
Contrast
Okay, so వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం. And next beautiful colour and మరొక super colour.
Brick colour వస్తుంది ఇది,
Okay,
bottle green, dark magenta వస్తుంది,
wine. Okay
black,
okay,
peacock blue
nice. And మరొక డిఫరెంట్ ప్యాటర్న్, ఫ్లవర్స్ ప్యాటర్న్. ఇప్పుడు సెల్ఫ్ కాదు, కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి ఫ్లవర్స్ వస్తుంది. పళ్ళు చూసినట్లయితే ఇలా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసినట్లయితే సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ ఇలా అన్నమాట.
బ్లౌజ్లో వస్తుంది.
ఓకే, క్రాక్ డిజైన్ టైప్లో. అండ్ ఇవన్నీ కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. మంచి స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే. అండ్ ప్రైస్ కూడా మీకు కంఫర్టబుల్ ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో వీడియో రిలీజ్ అయిన తర్వాత 2 or 3 days అండి, ఇంకా అంతకు మించి మీకు ఉండవు. మీరు ఎప్పుడో 1 వీక్ తర్వాత లేదా 15 డేస్ తర్వాత చూసి కావాలి అనుకుంటే మాత్రం పాసిబుల్ కాదు. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసరికి వర్లీ ప్రింట్ టైప్లో అనమాట, డాన్సింగ్ డాల్స్.
కలంకారీ కలర్
ఓకే, ఒక విలేజ్ ప్యాటర్న్ అండి. నైస్. అండ్ పళ్ళు ఇలా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు అనేది వస్తుంది. అండ్ వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అండి ఈ శారీ అయితే. సో ఇలాంటివి ఏంటంటే ఓన్లీ మీరు శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. అండ్ మరొక super colour options. And next super colour, dark yellow colour combination, dark kora colour పైన డిజైన్ అనమాట. Navy blue, dark pink and next black. Okay,
న్యాబ్లోనే different shading వస్తుంది.
డిఫరెంట్ షేడ్ వస్తుంది. ఓకే, అండ్ మరొక ఎక్సలెంట్ డిజైన్ అండి, ఫ్లవర్స్, వైట్ ఫ్లవర్స్ కాన్సెప్ట్ అనమాట. ఇది బ్లౌజ్ అండి, డాట్స్తో వచ్చింది బ్లౌజు, పళ్ళు ఇది.
బ్లౌజ్ వచ్చేసింది.
ఓకే,
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా డిఫరెంట్ లుక్ వస్తుంది.
అండ్ ఇది ఆల్ ఓవర్ సారీ అండి, ఫ్లవర్ ప్యాటర్న్తో. నైస్.
బ్లౌజ్లో వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇలా combinations, black, royal blue and next వచ్చేసరికి పింక్, పెసర green combination, peacock blue combination, next yellow colour and next navy blue. Colours అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే ఉందండి. అండ్ మరొక super pastel colour and next pastel colour.
వైట్లో స్పెషల్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా సెల్ఫ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ డిజైన్ ఇస్తుంది అనమాట.
ఓకే
వైట్ మీదే మ్యాచింగ్స్ మారుతాయి.
ఓకే,
కలర్స్ కూడా వైట్ మీదే కలర్ మ్యాచింగ్స్. ఇప్పుడు బ్లూ మ్యాచింగ్ వచ్చేసింది, పింక్ వస్తుంది, గ్రీన్ మ్యాచింగ్స్, ఆనియన్ పింక్ వచ్చేసింది, ఇది Rama green matching, different colour matchings అనమాట.
okay,
ఇది కూడా మరొక డిఫరెంట్ బ్లాక్ వస్తుంది. ఇది స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది కస్టమైజ్ ఇలా బార్డర్ లేకపోతే ఏంటంటే మనం కస్టమైజ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
బాగుంటుంది. ఫ్రాక్స్కి అయినా లాంగ్ డ్రెస్సెస్కి అయినా బాగుంటుంది. Okay,
Snuff colour and maroon colour, navy blue,
okay,
orange colour వస్తుంది. ఇది వైన్ కలర్, Navy blue and green, bottle green వచ్చేస్తుంది. Different colour matchings, new matchings వచ్చేస్తాయి. యాక్చువల్గా ఏంటంటే మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఐటమ్ రిలీజ్ చేస్తూ ఉంటాం.
అవును.
డిఫరెంట్ ఐటమ్ ఇప్పుడు ప్రతి ఒక్కసారి వచ్చిన ప్యాటర్న్ ఒకసారి రాదు. డిజైన్స్ టసర్స్ కానీ, లేదా ప్యూర్ కాన్సెప్ట్స్ కానీ, లేదా కోరా జార్జెట్స్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ రిలీజ్ అవుతూ ఉంటాయి. వీళ్ళు ఎలా ఉంటుందంటే యాక్చువల్గా ఈ శారీస్ చూసినప్పుడు ఈ శారీసే ఉంటాయి అనుకుంటారు.
అవును.
అలా కాకుండా అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర.
మారుతూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుందన్నమాట. స్టాక్ అనేది రీస్టాక్ అవుతుంది. అందుకే చెప్పాను, ఇదే వీడియో మీరు ఆఫ్టర్ 2 వీక్స్ తర్వాత అంటే మేబీ డిజైన్స్ మారిపోతాయి. అందువల్ల మీరు చాలా త్వరగా వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇదంతా కూడా డస్టీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. Nice.
Different colour matchings total.
Okay. And మరొకటి ఫ్లవర్ ప్యాటర్న్లోనే మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట.
ఈ బ్లౌజ్ ఇది పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేసింది.
ఓకే. పళ్ళు ఇలా. ఆహా!
ఆల్ ఓవర్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
Nice. Nice.
Colour matchings కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది మొత్తం కూడా.
Okay.
Leafy green, mango yellow వస్తుంది ఇది, నావీ బ్లూ, పెసర కలర్,
పెసర గ్రీన్.
వచ్చేసరికి peacock blue,
Okay.
Thick red వస్తుంది ఇది.
ఓకే.
బ్లూలోనే డిఫరెంట్ షేడ్ మ్యాచింగ్ వస్తుంది, న్యూ మ్యాచింగ్స్, కొత్త మ్యాచింగ్స్ అన్నమాట ఇవి కూడా.
ఓకే. So కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా reasonable cost. Any 4 sarees just only 1000 rupees మాత్రమే. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్, డస్టీ కలర్ కాంబినేషన్లో మరొక ప్యాటర్న్ బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా నైస్.
కలర్స్ కూడా fancy colours, full fancy colours వచ్చేస్తుంది దీంట్లో కూడా.
ఓకే.
మనకి యాక్చువల్గా బ్రాండెడ్లో కాన్సెప్ట్ ఎలా ఉంటుందో ఆ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది దీంట్లో. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది, discharge colours,
Nice,
small design, dark colours వస్తాయి. ఇవి మన ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనమాట. ఇవన్నీ కూడా ఇలా వస్తే కనుక కస్టమైజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
బాగుంటుంది. స్మాల్ డిజైన్తో వితౌట్ బోర్డర్తో.
ఏసరికి ఏకపాడు ఉపయోగిస్తుంటారు.
ఓకే. యోక్ పార్ట్కి, హ్యాండ్ పర్పస్కి అట్లా బాగుంటాయండి. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ కాస్ట్ కాబట్టి మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక super colour and next beautiful colour. Okay.
Nice. Next green.
ఇలా black.
Okay.
Total 8 colour matching కూడా చాలా క్లాసికల్ మ్యాచింగ్ వచ్చేస్తాయి.
ఓకే. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. And next beautiful model grey colour combination అండి. ఇది వచ్చేసరికి మనకు ఒక లీఫ్ టైప్లో అనమాట. చాలా బాగా వచ్చింది బార్డర్ కాన్సెప్ట్లో. పళ్ళు ఇలా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తే పళ్ళు ఇలా వచ్చేస్తుంది.
Okay.
Only dusty colour matching వచ్చేస్తుంది.
Nice. Onion colour, sea green combination and yellow.
Mustard yellow, sky blue
Next sky blue combination, peach అండి, డార్క్ పిస్తా గ్రీన్ విత్ మెహందీ టైప్లో అనిపిస్తుంది నాకు కొంచెం ఆ షేడ్ లాగా. అండ్ నెక్స్ట్ వైలెట్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ప్రైస్ అయితే మాత్రం మీకు చాలా చాలా కంఫర్టబుల్ ప్రైస్ అనే చెప్తాను నేను. ఎందుకంటే each one sari just only 250 rupees మాత్రమే. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొకటి పింక్ కాంబినేషన్.
డిజైన్ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే,
కలర్స్ కూడా full fast colours, wine colour,
బాగుంటుంది.
mango yellow,
Okay,
navy blue వస్తుంది ఇది,
nice.
Kora colour,
Okay,
black,
black colour.
white,
Okay,
ఫిరోజీ blue,
nice.
Apple design వస్తుంది కదా ఈ design, ఈ డిజైన్ ఫుల్ డిజైన్ అండి ఇది.
Okay, ట్రెండ్ అనుకోవచ్చు అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా అదొక స్పెషల్. యాపిల్ ఒకటి, హార్ట్ సింబల్ ఒకటి బాగుంటుంది ఎప్పుడైనా కూడా.
Heart design
అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్, డాట్స్ వచ్చినటువంటి blouse అనేది సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి.
blouse
అండ్ వీటిలో colour options. And next pink colour, next black,
black, black అనమాట ఇది, peacock blue, purple,
okay, purple colour, wine అండి.
wine colour,
And next snuff colour.
snuff colour.
Okay
దీంట్లో కలర్స్ డిఫరెంట్ వచ్చింది, కొన్ని కొన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
okay
navy blue, ఇది వేరే డిజైన్ వచ్చేస్తుంది, white మీద స్పెషల్గా ఉంటుంది,
okay, Warli print, Warli design.
Different taste వస్తుంది. పళ్ళు పాటు ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
కలర్స్ కూడా వైట్ మీద రెడ్ వచ్చేస్తుంది ఇది.
White black combination, white pink matching వచ్చేసింది, White green
Okay.
and maroon wine colour, వైట్కి wine colour వచ్చేసింది.
నైస్.
వైట్కి నేవీ బ్లూ వస్తుంది ఇది Combination.
Okay.
వైట్కి yellow lemon వచ్చింది, Different colour matching వచ్చేస్తుంది.
Yellow colour.
ఇందులో బ్లాక్లో
సో ప్రతి డిజైన్లో కూడా మీకు ఒక సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. అండ్ ఆ ప్యాటర్న్ టైప్లోనే రిమైనింగ్ సారీస్ అన్నీ కూడా వస్తాయన్నమాట. అండ్ ఇది మనకు black with small flowers type అన్నమాట. ఓకే.
స్పెషల్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. Dark colour, full dark colour అనమాట.
Colours.
వైన్ కలర్ వస్తుంది ఇది, Mango yellow, navy blue,
Okay. Navy blue and bottle green అండి,
peacock.
Peacock blue. And colours చూసారు కదా, సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన సారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.